హాయ్, హలో, నమస్తే, welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ స్పెషల్ చికెన్ కర్రీ అండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కన్నా ఇది చాలా బాగుంటుంది. ఎలా చేశానో వీడియోలో చూసేద్దామా.
ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు టీ స్పూన్ కారం, కాశ్మీరీ కారం తీసుకుంటున్నానండి, కొద్ది కలర్ బాగుంటుందని. అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీరా పొడి, అర tea spoon garam masala, one table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, అరకప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ముక్కలు బాగా పట్టేలా మసాజ్ చేసేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేద్దామండి. ముక్కలకి మసాలా ఎంత బాగా పడితే అంత టేస్టీ ఉంటుందండి. కాబట్టి మనం ముక్కలకు బాగా మసాలా పట్టే విధంగా బాగా మసాజ్ చేసేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేద్దామండి. ఇప్పుడు అరకప్పు జీడినొక్క, అరకప్పు దోసపప్పు తీసుకొని కాస్త వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందామండి. మూడు నుంచి నాలుగు టమాటీలు తీసుకొని ఈ విధంగా బాయిల్ చేసేసుకున్నానండి. బాయిల్ చేసుకొని టమాటీ పై ఉన్న ఈ తొక్కను కూడా ఆ టైంలోనే తీసేసాను. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న దోసపప్పు, జీడినొక్క వేసేసుకొని ఉడికించుకున్న టమాటీ ముక్కలు కూడా వేసేసుకొని పేస్ట్ చేసేసుకుందామండి. Two to three tablespoon oil వేసేసుకుందామండి. కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకొని ఉంచుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటి వేసుకొని వేపుకుందామండి. లైట్గా ఒక్కొక్క పీస్ని ఇలా వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుందామండి, లేదంటే చికెన్ మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండు వైపులా చికెన్ తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి చికెన్ మొత్తాన్ని. ఇదే విధంగా చికెన్ మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన చికెన్ పీసెస్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా లైట్గా స్టవ్ పైన స్మోకీ ఫ్లేవర్ కోసం లైట్గా ఇలాగా వేపేసుకుందామండి. అలా చికెన్ మొత్తాన్ని ఈ విధంగా వేపుకుందాం. చికెన్ ఈ కలర్లో వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా చికెన్ మొత్తాన్ని వేపేసుకుందాం. చికెన్కి మనకు స్మోకీ ఫ్లేవర్ ఇవ్వడానికి ఈ విధంగా వేపేసుకుంటే సరిపోతుందండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. చికెన్లోకైనా మటన్లోకైనా ఆయిల్ మాత్రం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. దానికి తగ్గట్టుగా మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసేసుకుందామండి. దాంట్లోనే మనం పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందామండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేపేసుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపేసుకుందాం. కాస్త కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని బాగా వేపేసుకుందామండి. కనుక మనం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఆనియన్స్ని వేపేసుకుందాం. ఆనియన్స్ బాగా వేగిపోయాయండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంతలా వేపేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకుందామండి. ఈ మసాలాను కూడా బాగా వేపేసుకోవాలండి. దీంట్లో కూడా పచ్చివాసన పోయేంతలా వేపేసుకోవాలి. మసాలా బాగా వేగిపోయిందండి. రుచికి తగ్గట్టు సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీరా పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. మసాలా ముద్ద బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కాస్త వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనిద్దామండి. ఈ టైంలోనే మనం కారం, సాల్ట్ అన్నీ చూసేసుకోవాలండి. చూసేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మసాలా బాగా ఉడికింది కదండి. ఇప్పుడు మన చికెన్ పీసెస్ని జాగ్రత్తగా మెల్లగా వేసేసుకుందాం. మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టే విధంగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ. మనకి రైస్తో కానీ చపాతీతో కానీ బగారా రైస్తో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you.